హాయ్ అండి, అందరికీ నమస్కారం. రైతన్నలు ప్రజెంట్ మనమైతే మన పత్తి చేనులో అయితే ఉన్నామండి. మందు కొట్టక ముందు ఏ విధంగా ఉందో ఒకసారి మీరు చూడండి. మందు కొట్టిన తర్వాత ఏ విధంగా గ్రోతింగ్ అయితే వచ్చింది, దాంతో పాటు మనకైతే ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. మనకి ఇప్పుడు కాయపడే స్టేజ్ అయితే ఉంది కాబట్టి అసలు మనం కొట్టిన మందు మీతో చెప్పాలనే ఉద్దేశంతో చేస్తున్న వీడియో. ప్రజెంట్ మనం కొట్టిన మందు వచ్చేసి త్రిబుల్ ఎస్ మందు అండి. ఈ త్రిబుల్ ఎస్ మందు మన పత్తి చేనులో ఏ విధంగా పనిచేస్తుందంటే రసం పీల్చే పురుగులు ఉన్నాయి కదా, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, తామర పురుగు, లద్దె పురుగు మరియు కాయతొలిచే పురుగులు ఉన్నాయి కదా, వాటిని నివారించడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతో పాటు ఇంకోటి ఏంటంటే దీంట్లో స్పెషల్ ఏదైతే మనకైతే తెగుళ్ళు అయితే వస్తున్నాయో, కొమ్మ కుళ్ళుడు కానీ తెగుళ్ళు కానీ ఆకు వెనకాల బాగా మొత్తం మాడిపోతుందని చాలా మంది రైతులు అయితే అంటున్నారు కదా, సో వాటిని నివారించడానికి చాలా బాగా మందు ఉపయోగపడుతుంది. దాంతోపాటు గులాబీ రంగు పురుగు అనేది పత్తి సమస్యలు, పత్తి పంటలు వచ్చేసి చాలా సమస్యలు అయితే క్రియేట్ అయితే చేస్తుంది. దాన్ని కూడా నివారించడానికి అయితే ఈ మందు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజెంట్ మన పత్తి చేను ఏ విధంగా ఉందో అద్భుతంగా ఉంది కదా. సో ఈ విధంగా మీరు కూడా కావాలనుకుంటే మాత్రం తప్పకుండా ఒక్కసారి ఈ మందు అయితే వాడండి, మీకే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి.